ఏమిటో ఈ మాయా, ఓ చల్లని రాజా, వెన్నెల రాజా ఏమిటో నీ మాయా. వినుటయే గాని వెన్నెల మహిమలు, వినుటయే గాని వెన్నెల మహిమలు అనుభవించి నే నెరుగనయా. నీలో వెలసిన కళలు కాంతులు, నీలో వెలసిన కళలు కాంతులు లీలగా ఇపుడే కనిపించెనయా. ఏమిటో ఈ మాయా, ఓ చల్లని రాజా, వెన్నెల రాజా ఏమిటో నీ మాయా. కనుల కలికమిడి నీ కిరణములే, కనుల కలికమిడి నీ కిరణములే మనసును వెన్నగ చేసెనయా, మనసును వెన్నగ చేసెనయా. చెలిమి కోరుతూ ఏవో పిలుపులు, చెలిమి కోరుతూ ఏవో పిలుపులు నాలో నాకే వినిపించెనయా. ఏమిటో ఈ మాయా, ఓ చల్లని రాజా, వెన్నెల రాజా ఏమిటో నీ మాయా.
ఈ పాట మిస్సమ్మ సినిమాలోనిది. ప్రతిరోజు ఒక మంచి పాట, అర్థవంతమైనది, పాతదో కొత్తదో, గొంతు బాగుందో బాగలేదో ఇలాంటివి ఏమీ లేకుండా చక్కగా ఒక మంచి పాటను మనసు పెట్టయితే పాడుకోండి, వినండి. ఎందుకంటే మ్యూజిక్ is divine. Music అనేది దైవిక భావాన్ని కలిగి ఉంటుంది. మన మనస్సు, బుద్ధి, ఆలోచనలు అన్నీ కూడా ఒక స్ట్రీమ్ లైన్లోకి వస్తాయన్నమాట. ఆ టైంలో మన మనసు రకరకాల ఆలోచనలు ఇలాంటి వాటికి ఏ స్థానం లేకుండా ఒక ధ్యానం చేసేటటువంటి మూడ్లో ఎలా స్థిరంగా ఉంటుందో మనసు ఆ విధంగా ఉంటుందన్నమాట మ్యూజిక్ పాడేటప్పుడైనా వినేటప్పుడైనా. అందుకే సంగీతం అనేది మన మనసు మీద ఔషధంలాగా, ఒక మందులాగా, ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుంది.
సంగీతము, ఈ మ్యూజిక్ అనేది మూడు విషయాలతో ముడిపడి ఉంటుంది. శృతి, లయ, భావము. ఈ మూడింటిని అనుసంధానించడమే మన మనస్సు, బుద్ధి, ఆలోచనలు అన్నింటినీ కూడా స్థిరం చేసేటట్లుగా ఉంటుందన్నమాట. అసలే ఈ పరుగుల ప్రపంచంలో ఫ్యామిలీ లైఫ్కి, ఫ్యామిలీ కోసమే మనం బ్రతుకుతున్న ఫ్యామిలీకి టైం స్పెండ్ చేయడం అనేది రోజులో చాలా తక్కువగా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ సూక్ష్మంలో మోక్షంలాగా మనకి ఒక మంచి మెడికల్ ట్రీట్మెంట్ లాగా మన మనసుకి ప్రశాంతతని ఇవ్వడంలో ఒక మ్యాజికల్ మంత్రంలాగా పనిచేస్తుంది. అదేవిధంగా హస్బెండ్ అండ్ వైఫ్ ప్రతిరోజు ఒకరి మీద ఒకరికి కోపతాపాలు ఎలాంటివి ఉన్నా కూడా క్షణం పాటు రిలాక్స్ మైండ్ని హ్యాబిట్ చేసుకోండి. అంతేకాకుండా మార్నింగ్ సూర్యుడు ఎలా ఉదయిస్తాడో అలా ఈరోజు జరిగిన వాటిని అన్నింటినీ కూడా జస్ట్ వాటిని అలా పక్కన పెట్టి ప్రతిరోజు కొత్తదనంతో ఆహ్వానిస్తూ ఒక పాజిటివ్ మోడ్లో నుంచి ముందుకు సాగండి. I'm GS LathaRaju. I want to see healthy, wealthy, successful, blissful families. నా 50 ఏళ్ల జీవితంలో నేను చూసినటువంటి విషయాలను మా తల్లిదండ్రులు చెప్పినటువంటి 80-90 ఏళ్ల జీవితాల్లో మా అమ్మమ్మలు, నానమ్మలు చెప్పినటువంటి విశేషాలలో ఉన్నటువంటి సూక్ష్మతను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉంటాను. మన చుట్టూ సక్సెస్ఫుల్ అయినటువంటి దంపతుల్ని గమనిస్తే ఉదాహరణకి అమితాబ్ బచ్చన్, జయబాదురి గారు కానివ్వండి, పెద్ద పెద్ద ఫిల్మ్ యాక్టర్స్, ఇలా సక్సెస్ఫుల్ హస్బెండ్ అండ్ వైఫ్ ఫ్యామిలీస్ని గమనిస్తే ఖచ్చితంగా వాళ్ళు ఒక మంచి పద్ధతి విధానాన్ని ఈ విధంగా ఎప్పటికప్పుడు విషయాల్ని బ్యాలెన్స్ చేసే విషయంలో, ప్లస్ ఆహార విధానాల్లో, డే టు డే లైఫ్ స్టైల్లో ఒక ఉన్నతమైన పాజిటివిటీ విధానాన్ని కలిగి ఉంటారు. అలాంటి విషయాన్ని ఇంకా ఇంకా మనం తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తూ ఇలాంటి విషయాల్ని మరిన్ని మీకు తీసుకొచ్చేట్లుగా నాకు ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ, లైక్ ద్వారా, కమెంట్ ద్వారా మీ అభిప్రాయాలను తెలియచేసి మరింత మందికి దీన్ని రీచ్ అవుట్ చేసేటట్లుగా మీరు చేస్తారని ఆశిస్తూ ఇంతటితో సెలవు. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.